మేడం గారు నమస్తే అండి. మన జ్యువెలరీ వైశ్యరాజు జ్యువెలరీ మనది స్టార్టింగ్ ఇక్కడ పెట్టేదంటే కొత్తగా ఉంటుంది అనమాట. కొత్త జ్యువెలరీ అంటే ఈ ఇయర్ మనది ఓపెన్ అయింది. మన దగ్గర మంత్లీ స్కీమ్స్ ఉన్నాయి మేడం గారు. ఈ మంత్లీ స్కీమ్స్ అనేది ఎంటైర్ జ్యువెలరీతో మీరు పోల్చుకున్నా కానీ మనకి బెటర్ అనేది ఇస్తుంది అనమాట. ఎందుకంటే మనది 11 months scheme. 11 months స్కీమ్లోని మీకు వెయిట్ లాక్డ్ ఉంటుంది, వాల్యూ బేస్డ్ ఉంటుంది. మీకు వెయిట్ లాక్డ్ కావాలి అని అనుకుంటే మనం కట్టే అమౌంట్కి ఎవ్రీ మంత్ గోల్డ్ లాక్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 10,000 పే చేశారనుకుందాం. 10,000కి ఈ రోజు రేటు 9,294 రూపాయలు చొప్పున మీరు కడితే ఆ 10,000కి ఈ రోజు 22 క్యారెట్ రేటు ప్రకారము మనకి 1 గ్రామ్ 75 మిల్లీస్ అనేది లాక్ అవుతుంది. అలాగే ఎవ్రీ మంత్ మనం కడతాం కదండి.
మొత్తం 10 మంత్స్ అండి.
11 months madam.
11 months scheme. Okay.
11 months scheme కదండి. 11 మంత్స్ స్కీమ్కి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫస్ట్ మంత్ ఎంత వచ్చింది, సెకండ్ మంత్ కూడా సేమ్ అమౌంటే కదా మనం కడతాము. ఇప్పుడు 2,200 అనుకుందాం. 2,200కి అయితే మీకు 1 గ్రాము 886 మిల్లీలు అలా లాక్ అవుతుంది. అలాగే ఎవ్రీ మంత్ మీకు గోల్డ్ లాక్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మంత్ ఎండింగ్ అయ్యేటప్పటికి మీకు గోల్డ్ రేట్ పెరిగిందని అనుకుందాం.
ఓకే.
పెరిగిందని అనుకుంటే అప్పుడు 9,800 అనుకుందాం.
ఓకే.
అదే 10,000కి 9,800 చొప్పున వేసుకుంటే మీకు గోల్డ్ అనేది 1.0220 అనేది లాక్ అవుతుంది. అంటే మీకు గోల్డ్ రేట్ పెరిగినా కానీ మీకు మిల్లీస్లో మాత్రమే వేరియేషన్ అనేది కనిపిస్తుంది.
లాక్ అవుతుంది. ఓకే.
అలాగే 11 మంత్స్లో కలిపేసి ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక 11 గ్రాములు లాక్ అయింది అనుకుందాం.
11 గ్రాములు. Okay okay.
ఈ 11 గ్రాములకి ఎంటైర్ జ్యువెలరీలోని ఏది తీసుకున్నా కానీ దాని మీద పడే తరుగు అనేది 100% జీరో. మనకి ఎన్ని గ్రాములు అయితే లాక్ అవుతుందో అన్ని గ్రాముల మీద పడే జిఎస్టీ కూడా మీ తరపు నుంచి మేమే పే చేస్తాము.
అదే ఒకసారి ఆ విషయాన్ని కూడా క్లియర్గా చెప్పండి.
ఇంకా మేడం గారు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇలా లాక్ అయింది కదా, ఇలా లాక్ అయిన దానికి మీకు తరుగు మజూరీలు జిఎస్టీలు పడతాయి కదా, అందులోని తరుగు ఎంత పర్సెంటేజ్ ఉన్నదో ఆ పర్సెంటేజ్ మొత్తం జీరో.
100%.
100%.
కింద రాయండి.
100% వేస్టేజ్ అనేది totally zero.
Zero, total zero. Okay okay okay. అలాగే
మీ తరపు నుండి చెల్లించవలసిన జిఎస్టీ కూడా 3% జిఎస్టీ అనేది మీ తరపు నుంచి వైశ్యరాజు జ్యువెలరీ వాళ్ళు చెల్లిస్తారు.
ఓకే.
దీంతో పాటుగాను మనకి కాంప్లిమెంటరీ గిఫ్ట్లు కూడా ఉన్నాయి. సరే, గిఫ్ట్ చార్ట్ కూడా చూడండి.
ఓకే, గిఫ్ట్ ఉందండి.
గిఫ్ట్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే, కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఉంది. అంటే స్కీమ్లో జాయిన్ అయిన వాళ్ళకా ఫస్టే ఇస్తారా?
స్కీమ్లో జాయిన్ అయిన వాళ్ళకి ఫస్ట్ టైం ఇచ్చేస్తాము.
నెక్స్ట్ మీ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయండి?
ఇంకండి మనకి బ్రాంచెస్ అనేది వచ్చేది Visakhapatnam, MVP colony, Gopalapatnam, new Gajuwaka, Anakapalli, Tuni.
Okay.
మనది రీసెంట్గా వచ్చింది తుని ఒకటి, మనది కాకినాడ. అది నేను నెక్స్ట్ అప్కమింగ్లో మనకు వచ్చేది కమింగ్ సోన్లోనే హైదరాబాద్లోని 3 బ్రాంచెస్ అనేది ఓపెన్ అవుతున్నాయి.
కాకినాడ కమింగ్ సూన్లో ఏమున్నాయండి? ఓహో, హైదరాబాద్లో 3 branches.
హైదరాబాద్లో 3 branches next month.
Okay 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 okay
ఇలాగ మనం ప్లాన్లోని స్లాబ్లో బట్టి మనం జాయిన్ అవుతాం. ఏ స్లాబ్లో జాయిన్ అయితే ఆ స్లాబ్లోని కాంప్లిమెంటరీ గిఫ్ట్లు అనేది ఇస్తున్నారు అనమాట.
okay okay
మనకి 2000 నుండి 3000 మిడిల్లో ఏమైనా జాయిన్ అయితే ఇలాగ కటర్ అని వస్తుంది.
okay
4000 నుండి 6000 లోపలికి అయితే బాక్సెస్ వస్తుంది. 7000 నుండి 9000 మిడిల్ అయితే మనకి ఇది క్లచర్ రోల్ వస్తుంది. తర్వాత 10,000 నుండి 12,000 మధ్యలో కడితే లంచ్ ప్యాక్ వస్తుంది. 13 నుంచి 16,000 ఇలాగ మనకి డిఫరెంట్ వేరియేషన్లో కట్టుకుంటే దాన్ని బట్టి మనకి గిఫ్ట్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది.
okay. కట్టుకుంటుంటే దాన్ని బట్టి మనకి గిఫ్ట్లు ఉన్నాయి. హైదరాబాద్లో ఎక్కడెక్కడ స్టార్ట్ అవుతున్నాయండి? ఎక్కడండి హైదరాబాద్లో?
మనకి హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్ ఒకటి, సోమాజిగూడ, గచ్చిబౌలి 3 బ్రాంచెస్ ఓపెన్ అప్కమింగ్.
దిల్సుఖ్ నగర్, గచ్చిబౌలి కూడా. ఓకే, 3 బ్రాంచెస్ అయితే హైదరాబాద్లో స్టార్ట్ అవుతున్నాయి. ఓకే ఓకే, బాగున్నాయి. మీ దగ్గర ఆఫర్ అయితే బాగుంది. ఏంటి బాగుంది అంటే 100% VA అనేది జీరో, టోటల్ జీరో, 100% టోటల్గా జీరో. నెక్స్ట్ విషయం ఏంటంటే GST అనేది మీరే పే చేస్తారు, అదొకటి బాగుంది. నెక్స్ట్ కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా బాగుంది.
ఇంకా రిమైనింగ్ మీరు స్టోన్ ఉన్న ఐటమ్ ఏదైనా సెలెక్ట్ చేసి తీసుకోగలిగితే స్టోన్ కాస్ట్ అనేది మీకు బైబ్యాక్ 80% అనేది వస్తుంది.
ఓకే
బై హ్యాండ్ మీకు క్యాషే కావాలని అనుకుంటే ఎమర్జెన్సీ పర్పస్ కింద దేనికైనా యూజ్ చేసుకోవడానికి స్టోన్కి అనేది బైబ్యాక్ 60% వస్తుంది అమౌంట్ కూడా.
ఓకే ఓకే ఓకే, అమౌంట్ కూడా అంటే ఒకవేళ అంటే మేము కొన్న ఆర్నమెంట్స్లో
గోల్డ్కి ఆ రోజు ఏ రోజు అయితే మార్చుకుంటామో ఆ రోజు రేటు ప్రకారం. మేడం, ఇప్పుడు మన దగ్గర ఆర్నమెంట్ తీసుకున్నారు కదా, మనం తీసుకున్న ఆర్నమెంట్ మన దగ్గర మీరు ఎక్స్చేంజింగ్ చేసుకున్నారనుకోండి, స్టోన్కి బైబ్యాక్ అనేది 80% వస్తుంది.
ఓకే ఓకే
రిమైనింగ్ ఏంటి మీకు బై హ్యాండ్ క్యాషే కావాలని అనుకుంటే స్టోన్కి 60% వస్తుంది. గోల్డ్కి ఆ రోజు రేట్ ప్రకారం స్టోన్ కూడా బైబ్యాక్ వస్తుంది, జరుగుతుంది, అది కూడా జరుగుతుంది.
ఓకే, స్టోన్ కూడా మీరు అమౌంట్ అనేది ఇవ్వడం అనేది కొత్తగా ఉంది, బాగుంది. అది కూడా స్టోన్ కాస్ట్ ఎవరు ఇవ్వరు, మీరు స్టోన్ కాస్ట్ కూడా
అదే అండి, ఎంటైర్ జ్యువెలరీలో చూసుకుంటే 0% జీరో వాల్యూకి వస్తుంది. మన దగ్గర మీరు ఎక్స్చేంజింగ్ చేసుకున్న ఐటమ్ టు ఐటమ్ మార్చుకుంటే 80% వస్తుంది.
ఓకే
ఐటమ్ టు మీకు క్యాష్ రిడక్ట్ చేసుకోవాలి అని అనుకుంటే మీకు 60% వస్తుంది. ఇందులో క్యాష్ చేస్తారు.
క్యాష్ కూడా ఇచ్చేస్తారు. Okay, thank you. Hi friends, నేను వరలక్ష్మి వ్రతానికి ఏదైనా వెండి వస్తువు తీసుకుందామని కాకినాడలో ఉన్న ఆర్యవైశ్య జ్యువెలర్స్కి వెళ్ళాను. అక్కడ ఆఫర్స్ చూస్తుంటే నాకు మైండ్ బ్లాక్ అయ్యింది. సో వెంటనే మీతో షేర్ చేసుకోవాలని అనిపించి నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Okay friends, thank you so much. చాలా అయితే ఆఫర్స్ బాగున్నాయండి ఇక్కడ.